హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే Ajioలో నేను order చేసిన kurta sets అయితే వచ్చేసాయండి. అసలుకి ఈ బ్రాండ్ అనేది 2 years back అనుకుంటా ఒకసారి ఒక kurta set order చేసి రిటర్న్ చేశా. అంటే కొంచెం లూజ్గా అనిపించి మళ్ళీ అదే బ్రాండ్ అనమాట. ఇప్పుడైతే మీకు చూపిస్తాను ఏమేమి వచ్చాయో చూడండి. హాల్లో వీడియో చేయడానికి గల కారణం బెడ్రూమ్లో ఏసీ లేదు, హాల్లో ఏసీ ఉంది. ఇప్పుడే క్లాస్ నుండి వచ్చాను, మామూలుగా లేదు, ముఖం పెట్లిపోయింది ఎండకు వచ్చేసరికి, అందుకని హాల్లో చేస్తున్నాను అనమాట. ఓకే పట్టుకోమా, మా అమ్మ పక్కనే ఉందిలే. సో మనకి బిల్ కూడా వచ్చేసింది. I will show you. Sound చెప్పు. ఫస్ట్ ఏది ఓపెన్ చేద్దాం మమ్మీ? పర్పుల్ కలర్దా బ్లూ కలర్దా? మాట్లాడు చెప్పు, మౌనవ్రతంగా చెప్పు.
నీకు ఏది నచ్చితే అది ఓపెన్ చేసుకో.
సరే ఫస్ట్ అయితే ఇది ఓపెన్ చేద్దాం. ఆలియా కట్. కవర్లు పర్ర పర్ర సౌండ్ వస్తుంది, ఇరిటేట్ అవ్వద్దు ప్లీజ్, సౌండ్ చేయకు. పట్టుకో, ఇంకా సౌండ్ చేయకది. ఫస్ట్ దుపట్టా చూద్దాం. మనకి దుపట్టా అయితే వాయిస్ వినిపిస్తుంది కదా. ఇది దుపట్టా వచ్చేసి మనకి బ్లూ కలర్ వచ్చింది. దీన్ని నావీ బ్లూ అంటారండి. బ్లూలో డిఫరెంట్ ఉన్నాయండి, నావీ బ్లూ, రాయల్ బ్లూ అని అలాగా. ఇది వచ్చేసి నావీ బ్లూ దుపట్టా అండి. లెంత్ కూడా బాగుంది మనకి. ఏ రకంగా అయినా మనం స్టైల్ చేసుకోవచ్చు. ఇలా స్టైల్ గా రెండు పక్కలు వేసుకోవచ్చు, ఒక పక్క వేసుకోవచ్చు. బాగుంది కదా దుపట్టా. ఇది జార్జెట్ క్లాత్ లాగా ఉంది, మంచిగా ఉంది. మనకి ఇలా టాజిల్స్ వచ్చాయి. ఇటు ఒక చివర ఒకటి, ఈ చివర ఒకటి అనమాట. ఇదిగోండి ఇలా దుపట్టా మాత్రం మామూలుగా లేదు, చాలా బాగుంది. చూసారు కదా లెంత్ మీరే బాగా వచ్చింది. దుపట్టా ఫ్యాబ్రిక్ బాగుంది. ఇది వచ్చేసి సెట్ అనమాట, kurta with pants. Pant చూద్దాం. ప్యాంట్ ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. ట్రౌజర్స్ అసలు చాలా బాగుంది ఫ్యాబ్రిక్, కొంచెం మందంగానే ఉంది, మరీ పలచగా లేకుండా. ఇది కూడా నావీ బ్లూ. మనకి చున్నీ దుపట్టా ఏ కలర్ వచ్చిందో ఇది కూడా అదే కలర్ వచ్చింది, నావీ బ్లూ. సైజ్ నేను ఏం పెట్టానంటే ఎస్ అనమాట ఇలా. కానీ ఈ kurta sets కున్న డిసడ్వాంటేజ్ ఏంటి అంటే హైట్ గా ఉన్న వాళ్ళకి ఇవి సూట్ అవ్వవు. ఎందుకంటే ప్యాంట్స్ మనలాంటి షార్ట్ గా ఉండే వాళ్ళు సెట్ అవుతుంది, కానీ హైట్ గా ఉన్న వాళ్ళకి కొంచెం సూట్ అవ్వవు. అది అంటే వాళ్ళకి మరీ పై దాకా వెళ్ళిపోతాయి అనమాట. సో ఇది చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుంది, పట్టుకో. అండ్ నెక్స్ట్ టాప్ విషయానికి వస్తే ఈ kurta set నేను కొనాలని మీకు తెలుసో తెలీదో, వామ్మో ఇదే నైట్ అయిపోయింది నాకు. 2 years నుండి అనుకుంటున్నా ఈ kurta set కొనాలని. దీన్ని మరి ఖచ్చితంగా కట్ చేసే కుట్టించుకోవాలి. ఇట్లా ఉంటది ఈ kurta sets. అందుకే నేను kurta sets కొనను, నాకు నచ్చదు కూడా అసలు. అలియా కట్ అంటే ఇక్కడ నీస్ దాకా రావాలి కదా, కింద యాంకిల్ దాకా వచ్చేసింది నాకైతే. అది వేసుకొని చూపిస్తా, అప్పుడు అర్థమైంది మీకు. కానీ క్వాలిటీ వైజ్ అయితే ఓకే, పర్లేదు, బాగానే ఉంది. ఇది ఏమో హైట్గా ఉన్న వాళ్ళకి బాగా సెట్ అయ్యింది. ఇంకా అది ఇప్పుడు మనకి ఇది ఎలా వచ్చిందంటే ఇక్కడ చూసారు కదా, ఇది అలియా కట్ అనమాట. బాగా ట్రెండింగ్లో ఉంది ఇప్పటికి కూడా. సో బ్యాక్ వచ్చేసి మనకి పైన నెక్ పై దాకా వచ్చేసి ఉంటుంది. ఫ్రంట్ వీ నెక్ ఇచ్చేసారు. ఇంకా స్లీవ్స్ 3/4. ఇక్కడ మనకి ఫ్రిల్స్ వస్తాయి ఫ్రంట్ బ్యాక్. కింద కొంచెం చెమ్కీ వర్క్ వచ్చింది, పెద్దగా కాస్ట్లీ వర్కింగ్ అది కొంచెం అంత ఏం లేదు, సింపుల్గా ఉంది. దీని ఎంఆర్పి బ్రాండ్ వచ్చేసి బెర్రీలిషియస్ అండి. Ajioలో కొన్నాను నేను. ఎంఆర్పి వచ్చేసి మనకి 3760 ఉంది. నాకైతే 1000 బిలోనే వచ్చేసింది. అది నియర్లీ 1000 అనమాట. బాగుంది, కాకపోతే లెంత్ చాలా ఎక్కువైంది. అసలు చూసారు కదా, నైట్ ఇలా కిందకి వెళ్ళిపోయింది. కానీ దుపట్టా కానీ టాప్ కానీ ప్యాంట్ కానీ కంఫర్ట్ గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. బట్ చెప్పాను కదా నా ప్రాబ్లం ఏంటి అంటే మరీ అంత కిందకి వెళ్ళిపోయింది. దీన్ని మనం అడ్జస్ట్ చేయించుకున్నాను. నాకున్న ఒక గుణం ఏంటంటే రెడీమేడ్ది కొన్నది కొన్నట్టే వేసుకోవాలి, మళ్ళీ దాన్ని సైజ్ చేయించడం ఇవన్నీ నాకు నచ్చవు. సో చూస్తా ఆలోచించి మాక్సిమం రిటర్న్ చేస్తా, లేదు కంఫర్ట్ గా ఉందంటే ఈ నైటీలానే వేసుకుంటా అనమాట. అందుకే నాకు ఈ kurta sets నచ్చవు. ఇది ఎవరికి కొంచెం హైట్ ఎక్కువ ఉన్న అమ్మాయిలకైతే సూట్ అవుతుంది, కొంచెం అలా కొంచెం పట్టుకున్న వాళ్ళకైతే సూట్ అవ్వదు. బట్ క్వాలిటీ పరంగా చెప్పాలంటే సూపర్ గా ఉందని చెప్పొచ్చు. కలర్ చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది, క్లాత్ అసలుకి దుపట్టా మాత్రం జార్జెట్, ఇది మరి రయాన్ క్లాత్ లాగుంది. ప్యాంట్ కూడా మొత్తం బాగుందండి. ఇక్కడ మనకి ఇచ్చిన వర్క్ కూడా అంతా బాగుంది. బట్ డిసప్పాయింట్మెంట్ ఏంటి అంటే కొంచెం లెంత్ ఎక్కువైంది. ఇది ఇంకో kurta set చూపిస్తాను చూడండి. అది కలర్ వచ్చేసి టాప్ కూడా నావీ బ్లూ కలర్ ఉంది, బట్ ఫ్లవర్స్ వచ్చేసి రెడ్ అలా కలర్స్ కలర్స్ గా ఉన్నాయి. ఇది పర్పుల్ కలర్ అండి ఫుల్. ఇంకా దుపట్టా చున్నీ చూసేయండి ఇలా. చున్నీ కూడా ఇది కూడా లెంత్ బాగానే ఉందన్నమాట, బాగుంది. లెంత్ కూడా కరెక్ట్ గానే వచ్చింది, క్లాత్ కూడా ఓకేనండి, బాగానే ఉంది. నెక్స్ట్ ప్యాంట్ ఓకేనండి ప్యాంట్ కూడా. ఇది పర్పుల్ కలర్, కొంచెం వంకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్ ఉంది. ఇక్కడ ఎలాస్టిక్ వచ్చి ఉంటుంది మనకి. అది లెంత్ కూడా ఓకే, ఇది కొంచెం సరిపోతుంది, కొంచెం మీడియం హైట్ ఉన్న వాళ్ళకి కూడా. మరీ టాల్ అంటే ఓకే సరిపోదు. కానీ ఇది వచ్చేసి మనకి ఇది కూడా ఫ్రంట్ వీనెక్ వచ్చేసింది. 3/4 స్లీవ్స్ ఇచ్చారు. బ్యాక్ వచ్చేసి ఇక్కడ మనకి ఫ్రంట్ బ్యాక్ ఇక్కడ దాకా మనకి అనార్కలి టైప్ లో ఇట్లా వచ్చిందండి యోక్ పార్ట్. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫ్రిల్స్ ఇచ్చున్నారు. ఇది అనార్కలి అనుకుంటారు, ఇక్కడ కట్స్ వచ్చినాయి మనకి, అర్థమైందా? కట్స్ వచ్చినాయి. సో ఇవి వేసుకుంటే ఎలా ఉంటాయో తెలియదు. దీని లెంత్ చూడండి, అబ్బో ఇది కూడా చాలా లెంత్ ఉంది. మరి ఇంకా నేను సైజ్ ఎక్సెస్ అన్నా పెట్టుకోవాలి, చూద్దాం. సో వేసుకుంటే ఎలా ఉంటే చూపిస్తా, వెయిట్ చేయండి. దీని ఎంఆర్పి వచ్చేసి మనకి 2495 ఉంది. ఇది మనకి నియర్లీ 700 ఏమో వచ్చేసింది మనకి ప్రైస్ అయితే. కలర్స్ క్లాత్ చాలా బాగున్నాయి. నాకు ఎందుకు ఇది వద్దు అనిపిస్తుంది అంటే చాలా లెంత్ వచ్చింది. మనమేమో ఉన్నది ఇంత హైట్, అదేమో నేలకు తగులుతుంది. టాప్ అన్నాక కొంచెం నీస్ దాకా ఉండాలి కదా. సో వేసుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తా. ఇప్పుడైతే ఇది సెకండ్ kurta set అండి. ఇది కూడా సేమ్ బ్రాండ్ berrylicous అండి. ఇది కూడా క్వాలిటీ పరంగా చాలా బాగుంది. దుపట్టా బాగుంది, ఈ క్లాత్ కూడా బాగుంది, రయాన్ ఫ్యాబ్రిక్. ఇందాక మీకు చెప్పా కదా kurta sets అనేవి టాల్ గా ఉన్న వాళ్ళకి ప్యాంట్స్ లెంత్ తక్కువ అవుతాయని, కానీ ఈ ప్యాంట్ మాత్రం లెంత్ చాలా ఇచ్చాడు. నాకు కింద కొంచెం మిగిలింది, పైదాకా వేసుకున్నాను. సో టాల్ గా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా నేను ఈ బ్రాండ్ సజెస్ట్ చేస్తాను. ఎవరైతే హైట్ గా ఉంటారో వాళ్ళు మాకు kurta sets పలానా కుదరవు కుదరవు అనుకుంటారు. నా ఫ్రెండ్ కూడా ఒక అమ్మాయి ఉంది, నేను హైట్ గా ఉంటాను కదా ఇవి నాకు సెట్ అవ్వవు అని అనుకుంటారు. వాళ్ళకి మాత్రం పక్కా చెప్తున్నా కదా. టాప్ చూడండి ఖచ్చితంగా కింద దాకా వచ్చేసింది. ప్యాంట్ కూడా లెంత్ ఎక్కువ ఉంది, మనకి దుపట్టా కూడా లెంత్ ఎక్కువ ఉందండి. పర్పుల్ కలర్ చాలా బాగుంది. ఇంకా మీకు ఇది ఇలా చూసుకుంటే నెక్ చూడండి ఇలా వచ్చేసి ఉంటుంది మీకు. ఇది వీ నెక్ వచ్చేసింది, చాలా బాగుంది. కొంచెం రెండిట్లో కంపేర్ చేస్తే రెండు బాగున్నాయి. మీకు నేను ఆఫర్ ప్రైస్ చెప్పేస్తాను. ఇదేమో నేను 700కు ఎంతకో తీసుకున్నా, అది 900కి తీసుకున్నాను అనుకుంటా. ఇది మాత్రం ఉంచుకుందాం అని అనుకుంటున్నా. మీరు కమెంట్ చేయండి, నిజంగా మీరు చూడడానికి నచ్చితే ఉంచుకోండి అంటే ఉంచుకుంటా, రిటర్న్ చేయమంటే రిటర్న్ చేసేస్తా. అంటే మరీ చండాలంగా ఉంది, చూడడానికి అంత కంఫర్ట్ లేదనుకుంటే. అది నాకైతే నిజం చెప్తున్నా కదా, రెండు kurta sets నచ్చాయి. నా ప్రాబ్లం వల్ల ఒకటే లెంత్ ఎక్కువైంది. ఇది మనం అడ్జస్ట్ చేయించుకుందామని నాకు నచ్చదని చెప్పా కదా, చూద్దాం కొంచెం తగ్గించి. మనకి ఇలా హ్యాండ్స్ కూడా ఇలా ఇచ్చుంటాడు, చెమ్కీ డిజైన్ మొత్తం ఇలా ఫ్లవర్స్ ఇచ్చారనమాట. ఇక్కడ దాకా మనకేమో ఇట్లా అంటే అనార్కలి టైప్ లో ఇట్లా ఇచ్చేసి ఇక్కడ కుర్చీలు ఇచ్చాడు, ఫ్రిల్స్ ఇచ్చాడు. చాలా బాగున్నాయి రెండు సెట్స్. సూపర్ అంటే సూపర్, వంక పెట్టడానికి లేదు. బట్ రిటర్న్ చేయాలా ఉంచుకోవాలా నాకేం అర్థం కాలా. ఆల్రెడీ మా అమ్మ మా నాన్న డెసిషన్ అడిగా, మా నాన్న అయితే ఏదైనా ఉంచుకోమంటారు, ఎట్టున్నా సరే ఎందుకమ్మా రిటర్న్ చేయడం ఉంచుకోమంటారు. మా అమ్మ నా దెబ్బకు భయపడి నీ ఇష్టం అమ్మ అంటే అట్లీస్ట్ మీరైనా భయపడకుండా కమెంట్ చేయండి, ఈ డ్రెస్ ఉంచుకోవాలి రిటర్న్ చేయాలని. లూజ్ చూసారు కదా, ఇది కట్స్ వచ్చాయి అనమాట. ఇది నేను ఫస్ట్ అంబ్రిల్లా ఏమో అనుకున్నా, కానీ కట్స్ వచ్చాయి. ఇది బాగుంది డ్రెస్ మాత్రం చాలా బాగుంది.
సో మీకు రెండిట్లో ఏ డ్రెస్ నచ్చిందో కామెంట్ చేయండి. అలియా కట్ నచ్చిందా, నార్మల్ డ్రెస్ నచ్చిందా, blue colour navy blue colour dress నచ్చిందా, పర్పుల్ కలర్ నచ్చిందా కింద కామెంట్ చేయండి. రిటర్న్ చేయాలో ఉంచుకోవాలో కూడా మీ సజెషన్ చెప్పండి, చూద్దాం. నాకైతే మాత్రం నచ్చాయండి. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.